రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశం అందంతటా వ్యాపించెను. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే ఎప్పుడు యేసు ఆత్మబలంతో గలిలయకు తిరిగి వెళ్ళాడు? నలభై రోజులు ఆయన తనను తాను ప్రత్యేకపరుచుకొని ఒంటరిగా అరణ్యములో దేవునితో సహవాసము చేయటానికి వెళ్ళాడు. ఉపవాసముతో తనను తాను బలపరుచుకొని ఆయన అక్కడ భోజనము నీళ్లు తీసుకోకుండా నలభై రాత్రింబగళ్ళు ఆయన దేవుని యొక్క సన్నిధానంలో గడిపాడు. మరి ఇలాగూ చేయుట దేవుని యందు అత్యంత ప్రేమ కలిగిన వారికి సాధ్యమవుతుంది అనటానికి అతిశయోక్తి ఏమీ లేదు. ఎందుకంటే పాత నిబంధన కాలంలో మనం చూచినప్పుడు మోషే కూడా నలభై రాత్రింబగళ్ళు దేవుని సన్నిధానంలో మొట్టమొదట దేవుని చేతి వ్రాతతో రాసి ఇచ్చిన పది ఆజ్ఞలు గల పలకలను తీసుకొని వచ్చేటప్పుడు దేవుని సన్నిధానంలో సముఖంలో ఆయన నలభై రాత్రింబగళ్ళు గడిపాడు. అక్కడ మోషే కూడా అన్నపానములు పుచ్చుకొనలేదు. అలాగే ఏలియా కూడా యెజెబెలు నుంచి పారిపోయేటప్పుడు నలభై దినములు ఒక్క భోజనముతో నలభై రాత్రింబగళ్ళు ప్రయాణము చేస్తూనే ఉన్నాడు. కాబట్టి ఇలాగ దేవుని సన్నిధానాన్ని అనుభవిస్తూ దేవుణ్ణి అత్యధికంగా ప్రేమించగలిగితే మనము ఆ కేంద్రీకరణ స్థాయిని చేరుకోగలుగుతాం. లేకపోతే ఈ లోకంలో మనము జీవిస్తూ ఉన్నాము కాబట్టి లోకంలో ఉండేటువంటి శరీరాశ, నేత్రాశ, జీవపు డంబములు మనల్ని ఏదో రీతిగా పడవేయాలని చూస్తూ ఉంటాయి. అందుకే ఒక విశ్వాసి కానీ, ఒక దేవుని యందు భయభక్తులు కలిగిన వ్యక్తి కానీ పొందుకోవాల్సింది ఆత్మ బలాన్ని. మరి యేసయ్య తన పరిచర్య ప్రారంభించటానికి ముందే ప్రతి శోధనను జయించటానికి, ఆత్మను బలపరుచుకోవటానికి నలభై రాత్రింబగళ్ళు ఆ యొక్క అరణ్యంలో ఒంటరిగా తనను తాను దేవునికి ప్రత్యేకపరుచుకొని ఆ సంపూర్ణ సిద్ధిని పొందుకోవటం అనేది మనం ఇక్కడ గమనించవచ్చు. ఎప్పుడైతే యేసు ఆత్మబలంతో గలిలయకు అరణ్యము నుంచి తిరిగి వచ్చాడో ఆయనను గూర్చిన సమాచారము ఆ ప్రదేశం అందంతటా వ్యాపించిందంట. అప్పటికి ఆయన ఒక అద్భుతం కూడా చేయలే, ఒక ప్రసంగం కూడా చేయలే. అయినా సరే నలభై రోజులు ప్రత్యేకపరుచుకొని దేవుని కోసము ఉండగానే ఆయన గూర్చి సమాచారము తెలిసిపోయింది. అంటే ఆత్మ పనిచేస్తుంది. ఆత్మలో నీవు వర్ధిల్లినప్పుడు దేవుడు ఆ సమాచారాన్ని సకల జనులకు చేరవేసేటట్లు చేస్తాడు. అదేవిధంగా ఆయన అందరి చేత ఘనత నొంది వారి సమాజ మందిరాల్లో బోధిస్తూ వచ్చాడు.
అందరికీ ఎలా తెలిసిపోయింది? మరి నలభై రోజులు దేవునితో ప్రత్యేకపరుచుకున్నప్పుడు దేవుడు నీకు నూతన ద్వారాలు తెరుస్తాడు. మరి అందుకే ఈరోజు భస్మ బుధవారము, మరి నలభై రోజులు శ్రమకాల ప్రార్థనలు, లెంటు ప్రార్థనలు ఎవరైతే ఆచరిస్తున్నారో ఇది కేవలం ఒక ఆచారము, ఒక వ్యవహారము కాదు. కానీ మరి గుడ్ ఫ్రైడేకు ముందుగా, ఈస్టర్కు ముందుగా మనల్ని మనము ప్రత్యేకపరుచుకొని దేవునితో అత్యధిక సహవాసము చేయుట, మరి దానికోసం ప్రత్యేకపరుచుకుంటూ మనము కూడా ఆత్మ బలముతో నింపబడాలి. ఇది దేవుని యొక్క ప్రణాళిక. ఎందుకంటే లోకంలో దుష్టుడు ఎల్లప్పుడూ మనల్ని పడవేయటానికి చూస్తూ ఉంటాడు. కాబట్టి మనము ఆత్మలో పడిపోకుండా ఆత్మలో బలాన్ని సంతరించుకుంటే ఆ శరీర క్రియలను, అపవాది క్రియలను మనము నాశనము చేయగలుగుతాము, జయించి విజయవంతమైన విశ్వాస వీరులుగా నిలవబడగలుగుతాము. అందుకే ఈ నలభై ఐదు రోజుల ప్రత్యేక ప్రార్థన మనమందరము కూడా దాన్ని పొందుకొని బలముగా ఆచరించి తొట్రెళ్లకుండా కాపాడుటకు శక్తిమంతుడైన ప్రభువు సహాయముతో ఆత్మబలాన్ని మనమందరం పొందుకొని నూతనమైనటువంటి వ్యక్తిగా తిరిగి ఈ యొక్క నలభై దినముల్లో ఆ యొక్క గుడ్ ఫ్రైడే ఈస్టర్కంతా నూతనమైనటువంటి ఆత్మశక్తితో బలముతో మనమందరము నింపుకొని అనేకమైన గొప్ప కార్యాలు మనం చేయగలిగేటట్లు మనము కూడా ప్రత్యేకపరుచుకుందాం. యేసయ్య నలభై రోజులు ప్రత్యేకపరుచుకొని ప్రార్థించి వచ్చిన తర్వాత దయ్యాలను వెళ్ళగొట్టాడు, ప్రతి రోగిని స్వస్థపరిచాడు, అందరినీ ఆదరించాడు, అద్భుత రీతిగా ప్రతి ఒక్క ప్రజలను కనికరించాడు. ఇలాంటివి మనం కూడా చేయటానికి ఒక గురి కలిగి నలభై దినముల్లో ఒక్కొక్క రోజు ఒక్కొక్క బలహీనత పోవునట్లుగాను, అట్లాగే ఒక అద్భుతమైన ఆశ్చర్య కార్యమును ఆయన శక్తిని మనం పొందుకున్నట్లుగాను ప్రార్థించుకుందాం. ప్రభు కృప తోడుగా ఉండునుగాక. సర్వశక్తిమంతుడైన ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు చెల్లిస్తున్నాం. ఇప్పటివరకు అద్భుత రీతిలో కాపాడిన విధానం బట్టి వందనాలు. ఇదిగో మరి ఈ రోజంతట్లో కాపాడండి. ఈ రోజు నుంచి మొదలవుతున్నటువంటి ఈ నలభై దినముల ఉపవాస ప్రార్థనలు ఎవరైతే తమను తాము ప్రత్యేకపరుచుకొని సిద్ధపాటు కలిగి ఈ నలభై దినములు ఆచరించటానికి ఉన్నారో నాయన, లేక వారు అనుకున్నట్లుగా వారమునకు రెండు దినములు కానీ ఎట్లాగైతే ప్రత్యేకపరుచుకుంటున్నారో వారిని బలపరిచి మరి ఆయా దినములలో వారందరూ కూడా ఆత్మశక్తితో నింపబడి బలపడి తుదకు నాయన మరి ఆ యొక్క నలభై దినముల అంతముకు అద్భుతమైనటువంటి ఆత్మశక్తిని పొందుకునేటట్లు మీరే కృప చూపించి నడిపించండి. ప్రతి ఒక్క బిడ్డకు తగిన ఆరోగ్యమును, బలమును, శక్తినిచ్చి, మనోధైర్యంనిచ్చి, ఆశా నిగ్రహంనిచ్చి దీన్ని పూర్తి చేయటానికి దాని ద్వారా వచ్చే ఆశీర్వాదం పొందుకున్న కృప మీరే అనుగ్రహించవలసిందిగా యేసయ్య పరిశుద్ధమైన నామపేట ప్రార్థించి పొందుచున్నాము తండ్రి. ఆమేన్.